విశాఖ నగర నడిబొడ్డున అక్రమ కట్టడాలు యథేచ్ఛగా పెరిగిపోతున్నాయి. ప్రధానంగా చూసుకున్నట్టయితే జీవీఎంసీ జోన్ త్రీ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే అయితే ఉన్న అక్రమ కట్టడాలు ఉన్నాయో ఇవన్నీ దేనికి కూడా కనీసం జీవీఎంసీకి సంబంధించి ప్లాన్ అప్రూవల్ లేకుండా కూడా యథేచ్ఛగా కడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ సిబ్బందికి ఇటు జోన్ త్రీ పరిధిలో ఉన్నటువంటి ఏసీపీకి కాసులు కొట్టితే ఎటువంటి ప్లాన్ అయినా సరే అప్రూవల్ చేయడమే కాకుండా ప్లాన్ లేనట్టు కూడా అక్రమ కట్టడాలకు యథేచ్ఛగా పర్మిషన్ ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే నగర నడిబొడ్డున ఎంత తంతు జరుగుతున్నప్పుడు కానీ ఇటు జీవీఎంసీకి సంబంధించి టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ కమిషనర్ కానీ ఎంతవరకు కన్నెత్తి చూసిన పాపాన పోలేదు. సీసీపీ సురేష్ ఎవరైతే ఉన్నారో ఈ అక్రమ కట్టడాలకు కొమ్ము కాస్తున్నారో, అదేవిధంగా జోన్ త్రీ ఏసీపీ మేడం ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఈ యొక్క అక్రమ కట్టడాలకు కొమ్ము కాస్తూ కాసులు వసూలు చేస్తున్నారు. కేవలం కాసులు కక్కుర్తే జయంగా కూడా ఈ యొక్క అక్రమ కట్టడాలకు అనేక నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇస్తున్నారు. అనుమతులు లేకుండా కూడా అనేక కట్టడాలు కడుతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇక్కడ సంగం సార్ ఖజానా జ్యువెలర్స్, సంగం సార్ థియేటర్ వెనుకతలు ఉన్నటువంటి న్యూ సత్య సత్యం పార్లర్ ఏదైతే ఉందో దానిపైన ఇప్పటికే ఐదు అంతస్తులు నిర్మించారు. అయితే అది గతంలో కూడా అక్రమ కట్టడాలు నిర్మించారు. ఈ న్యూ సత్యం పైన, సాయిరాం సత్యం పైన మరో అదనపు అంతస్తు అక్రమంగా కూడా నిర్మిస్తున్నారు. దానికి ఎటువంటి ప్లాన్ అప్రూవల్స్ కానీ ఎటువంటి అనుమతులు లేకుండా మొత్తం నిబంధనలకు విరుద్ధంగా కూడా ఇటువంటి కట్టడాలు కడుతున్నప్పుడు కూడా సీసీపీ కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా జోన్ త్రీ ఏసీపీ ఎవరైతే ఉన్నారో ఆవిడ కానీ, స్థానికంగా ఉన్నటువంటి బిల్డింగ్ ఇన్స్పెక్టర్ కానీ ఈ యొక్క సాయిరాం సత్యంకి కొమ్ము కాస్తున్నారన్న ఆరోపణలు అయితే వెల్లువెత్తున్నాయి. ఇప్పటికే ప్రభుత్వం మారిన తర్వాత గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న అక్రమ కట్టడాలన్నిటిపైన దృష్టి పెడుతున్నటువంటి ప్రభుత్వము కనీసం ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఎటువంటి అక్రమ కట్టడాలకు కొమ్ము కాస్తున్న అధికారులను వెంటనే సస్పెండ్ చేసి సాయిరాం సత్యం పార్లర్ మీద ఉన్నటువంటి అక్రమ కట్టడాన్ని వెంటనే తొలగించాలని కూడా ప్రతి ఒక్కరూ కోరుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది. భార్గవ్.